మరోసారి చంద్రబాబుతో పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. అమరావతిలో చంద్రబాబు నివాసానికి వెళ్లిన పవన్ కళ్యాణ్ ఆయనతో చర్చించారు. ఈ రోజు చంద్రబాబుతో చర్చించిన అంశాలను నేతలకు వివరించారు పవన్ కళ్యాణ్. నేతల సూచనలు, సలహాలు తీసుకుని మరోసారి చంద్రబాబుతో పవన్ భేటీ అయ్యారు. విశాఖ, ఉమ్మడి గోదావరి జిల్లాల్లో జనసేనకు కేటాయించే సీట్లపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఈ విషయంలో ఇంకా ఏకాభిప్రాయానికి రాలేదు ఇరువురు నేతలు. అయితే మరి కాసేపట్లో జనసేనకు సీట్ల కేటాయింపుపై స్పష్టత వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. వీరి భేటీకి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ మనకు అందిస్తారు. జయరాజ్.
సుమా, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ రోజు ఒకే రోజు రెండవసారి మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఆయన నివాసంలో కలిశారు. ఈ మధ్యాహ్నం దాదాపు 3 గంటల పాటు చర్చలు జరిగినాయి. ఇప్పుడు దాదాపు 40 నిమిషాల పాటు చర్చ జరిగిన పరిస్థితి. పలు కీలకమైనటువంటి అంశాలు, ముఖ్యంగా సీట్ల సర్దుబాటుకు సంబంధించి మధ్యాహ్నం జరిగినటువంటి సమావేశంలో కానీ ఇప్పుడు జరిగిన సమావేశంలోనే సుదీర్ఘంగా చర్చించారు. ఒక క్లారిటీకి అయితే వచ్చినట్టుగా సమాచారం అందుతుంది. ముఖ్యంగా ఉభయ గోదావరి, విశాఖపట్నం జిల్లాల్లో ఉన్నటువంటి సీట్ల సర్దుబాటు పైన మధ్యాహ్నం జరిగినటువంటి సమావేశంలో ఒక క్లారిటీ కొంతమేర మిస్ అయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్న ఆయా సీట్లు టీడీపీ, జనసేన ఎక్కడైతే ఉభయలు కూడా పోటీ పడుతున్నారో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి అసంతృప్తి వ్యక్తమయ్యే అవకాశం ఉంది. కాబట్టి వారందరినీ ఏం చేద్దాం, ఏ విధమైన వారిని సముదాయించడం, బుజ్జగించడం చేయాలనేటువంటి అంశానికి సంబంధించి ఉభయలు కూడా చర్చించారు. అయితే టీడీపీ, జనసేన ఉమ్మడిగా ఎలక్షన్కి వెళ్తున్నటువంటి నేపథ్యంలో కొన్ని చోట్ల త్యాగాలు తప్పదు అని ఉభయ పార్టీల నేతలు కూడా ఇప్పటికే వారికి ఉన్నటువంటి నాయకత్వానికి, కేడర్ కూడా స్పష్టంగా పేర్కొన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఉమ్మడిగా ఎన్నికలు ఎదుర్కొంటాం, వైసీపీని గద్దె దింపటమే లక్ష్యంగా మనం పనిచేస్తున్నామని చెప్పేసి ఉభయ నేతలు కూడా అనేక సందర్భాల్లో స్పష్టంగా పేర్కొన్నటువంటి నేపథ్యంలో సీట్ల సర్దుబాటు విషయంలో కొన్ని ప్రాంతాల్లో భేదాభిప్రాయాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురైతే అయినప్పుడు కూడా గెలిపే లక్ష్యంగా, గెలిపే ప్రామాణికంగా తీసుకుని ముందుకెళ్లాలి, గెలిచే అభ్యర్థిని మాత్రమే ఆయా స్థానాల్లో నిలబెట్టాలనేటటువంటి ఏకాభిప్రాయానికైతే ఇద్దరు నేతలు కూడా వచ్చారు. అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి పోటీ పడే అభ్యర్థి గుణగణాలు, అదేవిధంగా క్యారెక్టర్ ఎలా ఉంది, ఆర్థిక స్థితిగతులు, అక్కడ ఉన్నటువంటి సామాజిక నేపథ్యం గురించి కూడా పూర్తి స్థాయిలో స్టడీ చేసినట్టు తర్వాతనే అక్కడ సీట్ల కేటాయింపు చేసేటట్టు అవకాశం ఉన్నట్టుగా భావిస్తా ఉన్నారు. మొత్తం మీద చూస్తే ఈ రోజు జరిగినట్టు రెండు విడతలుగా, ఒకే రోజు రెండు విడతలుగా చంద్రబాబు అదేవిధంగా పవన్ కళ్యాణ్ సుదీర్ఘంగా భేటీ అవ్వడం అనేది అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంది. సీట్ల పంపకానికి సంబంధించి ఇప్పటికి ఒక క్లారిటీకి వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. మధ్యాహ్నం జరిగినటువంటి సమావేశంలో కొంతమేర అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు కూడా కొన్ని చోట్ల సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఏకాభిప్రాయం రాని నేపథ్యంలో ఆయా ఎక్కడెక్కడైతే సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో వాటన్నిటి కూడా పవన్ కళ్యాణ్ జనసేన కోర్ కమిటీతో చర్చించారు. వారి అభిప్రాయాలు, సూచనల, సలహాలు తీసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే చంద్రబాబుతో అవన్నీ కూడా డిస్కస్ చేశారు. మొత్తం మీద చూస్తే సీట్ల సర్దుబాటు అనేది దాదాపు కొలుక్కొచ్చినట్టుగా తెలుస్తోంది. 10వ తారీఖు తర్వాత ఆ సీట్ల సర్దుబాటు, టీడీపీ జనసేన సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో సీట్ల సర్దుబాటు అయిన తర్వాత అక్కడ సీట్లు ఆశించి గత కొంతకాలంగా పార్టీ కోసం పనిచేస్తూ అటు జనసేన కోసం కానీ ఇటు టీడీపీ కోసం కానీ పనిచేస్తూ సీట్లు రాక భంగపడిన వారిని ఏం చేయాలనేటటువంటి అంశం గురించి కూడా ఇద్దరు నేతలు కూడా సుదీర్ఘంగా చర్చించిన నేపథ్యంలో వారందరూ కూడా తప్పకుండా న్యాయం చేస్తాం, పార్టీ వారి సేవలను వినియోగించుకుంటుంది, రాబోయే ప్రభుత్వం టీడీపీ జనసేన ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత వారందరూ కూడా సముచితమైన స్థానాలు కల్పిస్తామనే భరోసా ఇచ్చి వారిలో ఉన్నటువంటి పూర్తి స్థాయిలో వారి సేవల్ని పార్టీ కోసం, ఎన్నికల కోసం వినియోగించే దిశగా వెళ్లాలనేటటువంటి ఒక ఏకాభిప్రాయానికి అయితే వచ్చినటువంటి పరిస్థితి. దీనితో పాటు మొత్తం మీద ఉమ్మడి మేనిఫెస్టోలో ఒక ముఖ్యమైనటువంటి అంశం ఈ రోజు టీడీఎల్పీ మీటింగ్ లో వచ్చినటువంటి పరిస్థితి.
Okay,
మొత్తం పేదలకి 2 సెంట్ల ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే ప్రతిపాదనని చంద్రబాబు నాయుడు టీడీఎల్పీ సమావేశంలో పేర్కొన్న నేపథ్యంలో ఎమ్మెల్యేలందరూ కూడా దీన్ని తప్పకుండా మంచి ప్రతిపాదన, దీన్ని తప్పకుండా మేనిఫెస్టోలో, ఉమ్మడి మేనిఫెస్టోలో పెడదామనేటటువంటి అంశాన్ని గురించి కూడా చర్చ జరిగినటువంటి పరిస్థితి.
thank you Jayaraj.